మామ బాగా చిక్కుతున్నాయా? మనం చూడ వినోద్ గాలాలకి చేపలకి.
చెప్పండి. చాలా బాగా. రే చరణ్ సైకిల్ వీళ్ళ అబ్బాయి ఇక్కడ తిరుగుతాను ఏమండి చూసిన వాళ్ళ వాళ్ళ బాబాయ్ లేడు.
ఒరే పిల్లలు ఆడుకోలేరా ఈ కాలంలో?
ఆడుకోవాలి స్టిక్ వాళ్ళ ఇంట్లో తెలియదు నీకు ఇంకా.
అటనా ఇంత పడింది రే మామకి, ఇలా పడింది రే.
బాగున్నాయి నాయన. ఆ రకం నేను చేపలు పడుతున్నాయి, మరీ పెద్దలు పడ్డాము.
బాగానే పడుతున్నాయి కదా మా మీడియంగా.
బాగా పడుతుంది అయితే అలవాటు ఉందని అయితే బాగా తెలుస్తుంది. అది తినేటప్పుడు తెలుసుకుని లాగేస్తారు.
సునీల్ గాడు వీళ్ళైతే అదే ఊరిని వేతంటే పడుతున్నాయి కదా మామ. ఊరే
అలవాటు పోయింది అది. అది అలవాటునా తినేటప్పుడు వాళ్ళకు అర్థమవుతుంది చేతిలోనే, అందుకు వాళ్ళు లాగేస్తారు.
ఒక్క ఏడుగు పడుతున్నాయి.
చేపలు ఉంటే అంత అర్థమవుతుంది.
ఒరే ఏంది మామ వేస్తూనే పడుతున్నాయి,
అలా అదే లాగ పడింది పోయిందా పోయింది.
పడిపోయింది.
ఆ బొమ్మను చూసా అనుకున్నాను.
ఆ, పడినట్టుంది.
లాగు లాగు మావా, పన్నట్టుంది.
ఆహా,
తిని పోయింది.
తిని పోతున్నాయి.
ఒక బెండు చూద్దాం, అర్థమైపోయింది. పోదాం రామా.
అదే ఈ అబ్బాయి బాగా పడుతున్నాయి ఒక్క ఏటికి.
ఆ రకంగా ఒక గంట ఉంటే చాలు, కూరమైన మస్తు వస్తాయి.
ఒక గంట ఉంటే ఆ, ఇక ఐదారు కేజీలు పడతాయి.
ఒక్క అర్ధ గంట ఉంటే చాలు, కూరకమైన వస్తుంది ఈజీగా.
ఆ, అది చూడు, ఆ కవర్ నిండా పండి.
ఎట్లయినా రెండు మూడు నిమిషాలకు తీసి పడుతుంది దాంట్లో
ఐదారు నిమిషాలుగా పడుతుంటే మళ్ళీ వేసినాడు.
ఐదు నిమిషాలు కూడా పడడం లేదు, మూడు నిమిషాలు గట్టిగా మాట్లాడు నిమిషాలు.
చూడు, అదో చూడు, అది లాగా
ఇదో కొంచెం అబ్బా ఇదో ఆ బెండు చూస్తేనే అర్థమైంది.
అద్దో అద్దో చూడు, అయిపోయి. దాంట్లోకి అర్థమవుతుంటే లోపల వచ్చే సా మాంసం వాసన.
వాసన కాదు కనపడతాను లేదండి. అది ఎర్రలు తినేదని ఆహారం, దాని ఆహారం అదే కదా.
ఎర్రలు అవి తింటే బోధింతాయి.
చిన్నగా వస్తుంది ఇవి ఆహారం అంటే లాగుతుంది.
ఒక్కేడు చిక్కుతాయి. అది మళ్ళీ పన్నెట్టుంది. అద్దో సిక్కి అప్పుడే నిమిషానికే చిక్కుతున్నాయి.
అదే బా బెండే అన్న బెండే అంటే నాకు అర్థమవుతుంది.
ఈయనకు పడింది చూడు, అప్పుడు చూడు ఒక్క ఏటికి.
బెండేస్తా అంటే అర్థమవుతుంది.
ఆ.